అలా పడుకొని నిద్రపోయినా. ఈవినింగ్ లేసి చూసేసరికి
ఇది సిక్స్, సిక్స్ థర్టీ ప్రాంతంలో జరిగింది కదా!
సిక్స్ థర్టీ ప్రాంతంలో జరిగింది కదా, మేము ఎయిట్ వచ్చేసి వెళ్ళిపోతున్నాం అట్లా, అదే
మేము ఎయిట్ క్లోజ్ చేసి వెళ్ళిపోతున్నాం అట్లే. అదే రూట్‌లో పోతున్నాం అట్లా.
ఆ! అవునవును.
రూట్లో పోతున్నాం.
ఆ టైంలోనే జరిగింది. యాక్చువల్‌గా నేను గూడా పడుకుండిపోయి ఆ టైంకి లేసా టీ తాగుదామని.
హ్మ్.
లేసేసరికి అందరూ టీవీ దగ్గరున్నారు. ఏమైందబ్బా! పొద్దున్నుంచి మనము లైవ్ చేసొచ్చాము. ఏం ప్రాబ్లమ్ కాలేదే ఇంతలోపే ఏమైందా అని ఎళ్లి చూస్తే టీవీ ముందు బాంబ్ బ్లాస్ట్. అమ్మో! ఈరోజు పోయింటే నేను కూడా పైకి పోదునే అనుకున్నా. పైననే టిఫిన్ సెంటర్ పైననే మాది నరేన్ ఇన్‌స్టిట్యూట్ అని కోచింగ్ సెంటర్.
<chuckles> అవును.
అవునా?
టిఫిన్ సెంటర్ తెలుసు.
టిఫిన్ సెంటర్ తెలుసు.
హ్మ్. ఆ పైననే నరేన్ ఇన్‌స్టిట్యూట్. మంచి ఫేమస్ హిందీ కోచింగ్ సెంటర్ అది.
అదే. అదే. అదే.
అదే అదే
ఆ! బాగా అసలు ఆహ్, అనుకున్నామనమాట. ఆ రోజు చాలా మంది వెళ్ళలేదులే. మా వాళ్ళు కూడా చాలా మంది వెళ్ళలేదట.
అదదే.
అదే అదే అక్కడ రెండు మూడు దగ్గరలో పెట్టిర్రు బాంబులు
అక్కడ రెండు, మూడు దగ్గరలో పెట్టిర్రు బాంబులు.
పైనైతే ఏం కాలేదు కానీ కింద టిఫిన్ సెంటర్ మొత్తము
కింద.
కింద.
పాడైపోయింది. అట్లా. అదొకటి ఆహ్, ఆహ్, ఆ సినిమా హాల్ దగ్గరే మేము బస్సెక్కుతాం.
ఆహా!
ఆహా.
ఆడే ఎక్కుదాం.
హాయ్ రామ్.
<chuckles> ఆడే ఎక్కుతామనమాట.
హాయ్ రామ్.
ఆహ్, రాజన్ రామ్ గారు హాయ్ హాయ్. నిన్నటి నుంచి ఒక అబ్బాయి జాయిన్ అవుతా అంటున్నాడు. తనకి ఎలా జాయిన్ అవ్వాలో అర్థం కావట్లేదు. త్రీ, ఫోర్ టైమ్స్ ఎక్స్‌ప్లెయిన్ చేశాను. కానీ అతనికి రావట్లేదు జాయిన్ అవ్వడం. టుగెదర్ లైవ్‌లో.
కొంచెం పరిచయమున్నోళ్ళతోటి బాగుంటది.
కొంచెం పరిచయం ఉన్నోళ్ళతోటి బాగుంటది, కొంచెమన్నా పరిచయం ఉండాలి.
కొంచెమన్నా పరిచయం ఉండాలి. మరి కొత్త వాళ్ళతోటి
హ్మ్. అది.
మరి కొత్త వాళ్ళతోటి లైవ్ మాట్లాడడం కష్టం ఉంటుంది.
లైవ్ మాట్లాడడం కష్టం ఉంటది.
నిన్న మధ్యాహ్నము రిషిక్ మాట్లాడాడు. బాగా మాట్లాడాడు. అబ్బాయి కువైట్‌లో ఉంటాడు. వచ్చాడు హైదరాబాద్‌కి.
ఆ!
అది వాళ్ళ సొంతూరుకొచ్చాడు.
ఆ,
ఆ అబ్బాయి మంచిగా మాట్లాడాడు.
వ్యూస్ పెరుగుతలే. వస్తలేరు ఎక్కువ మంది.
వ్యూస్ పెరుగుతలే, వస్తలేరు ఎక్కువ మంది.
హ్మ్. ఎండ్ చేసేద్దామా మనం?
నేను ఎండ్ చేస్తున్నా బాయ్.
నేను ఎండ్ చేస్తున్నా, బాయ్.
మీరుంటే ఉండండి కొంచెం.
ఆ! బాయ్. బాయ్.
మీరు ఉంటే ఉండండి కొంచెం.
ఆ! బాయ్.
నేను కూడా టూ మినిట్స్ చూస్తా.
బాయ్.
ఎవరు రాకుంటే నేను కూడా ఎండ్ చేస్తా.
బాయ్ బాయ్.
బాయ్ అన్న.
ఓకే.
బాయ్.
ఓకే.
ఓకే.
హ్మ్. Ammulu? Hello. Good evening Rajan గారు ఉన్నారా? లైవ్ లో ఉన్న వాళ్ళు కామెంట్ సెక్షన్ లో యాక్టివ్ గా ఉండండి. హైడ్ లో ఉన్న వాళ్ళు కామెంట్ సెక్షన్ లోకి రండి. శ్రీనివాస్ గారు యూట్యూబ్ విహారయాత్రకు వెళ్ళారా మీరు? టైం ఎంత అవుతుంది? Eight thirteen. Okay. Good evening అండి. లైవ్ లో ఉన్న వాళ్ళు, హైడ్ లో ఉన్న వాళ్ళు కామెంట్ సెక్షన్ లోకి రండి. ఏం చేస్తున్నారు? ఎవరైనా టుగెదర్ లైవ్ జాయిన్ అవ్వాలి అనుకుంటే జాయిన్ అవ్వండి.
నేను రైస్ కుక్ చేస్తున్నాను. One minute. Hi hi హైలో ఉన్న వాళ్ళు కామెంట్ సెక్షన్ లోకి రండి.
ఆగి పాదం మన ప్రీతమై ఎల్లకాలం, నిన్నలా మొన మొన్నలా కాలం వస్తోంది కాలం. పాపగా.
అయ్యో అయ్యో ఏమైపోతుంది అందరూ. హలో, కామెంట్ సెక్షన్ లో యాక్టివ్ గా ఉండండి. లైవ్ లో జాయిన్ అయిన వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు జాయిన్ అయింటే లైవ్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి చూడండి. ఫ్యాబ్రిక్ అంతా పోస్ట్ చేసాము. సో మళ్ళీ కావాలి అంటే రేపు సేమ్ వీడియో క్లియర్ గా ఫ్యాబ్రిక్ అనేది పోస్ట్ చేస్తాను. శ్రీనివాస్ గారు ఏమైపోయారు? అరిచి అరిచి నా గొంతు పోయింది.